Hi friends, welcome
Ismart Aruna vlogs.
ఈరోజు కొంచెం డిఫరెంట్ గా, క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా తినాలి అనుకునే వాళ్ళ కోసం నేనైతే పకోడీ చేయబోతున్నాను. ఇప్పుడు ఈ సేమియా పకోడీ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, దానికి మూడు కప్పుల వాటర్ అయితే స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. వాటర్ అయితే బాగా మరగాలండి. వాటర్ మరగకుండా మనం సేమియా వేసేస్తే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. అందుకని వాటర్ బాగా మరిగేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఈ వాటర్లోనే నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. అలాగే లైట్గా ఆయిల్ వేస్తున్నానండి, ఎందుకంటే సేమియా అంటుకుపోకుండా స్టిక్కీ స్టిక్కీగా రాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ రావడం కోసం అని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేసాను. చూసారా వాటర్ ఎంత బాగా మరుగుతుందో. ఇలా మరగాలండి. ఇలా మరగకుండా కనుక సేమియా వేసేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది, అంటే అంటుకుపోతుంది అనమాట స్టిక్కీ స్టిక్కీగా. ఇలా బాగా మరిగేటప్పుడు మాత్రమే మనం తీసుకున్న ఈ కప్పు సేమియా వేయాలి వాటర్లో. సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మనం దగ్గరుండి చూసుకోవాలి. సేమియా అయితే ఉడుకుతూ ఉందండి. ఈ లోపుగా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి, చిన్న అల్లం తీసుకుని నేను మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇవి ముక్కలు ముక్కల కింద కట్ చేసి మనం పకోడీలో వేస్తే కన్నా ఇలాగా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నదైతే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఎప్పుడు మిక్సీ చేసేస్తాను. ఇప్పుడైతే మిక్సీ వేస్తున్నాను. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. చూసారు,
ఇప్పుడు సేమియా అయితే ఇలా సిక్స్టీ పర్సెంట్ ఉడకాలన్నమాట. సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది.
ఇప్పుడు ఇలాంటి జాలి తీసుకుని మనం సేమియా వాటర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. అలాగే వెంటనే కొంచెం చన్నీళ్ళు కూడా వేసుకోవాలి. దూరంగా తీయి ఇప్పుడు. వెంటనే కొంచెం చన్నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా సేమియా పకోడీకి పిండి కలుపుకుందాము. ఇప్పుడు ఈ సేమియా కొంచెం చల్లారుతుంది, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, సేమియా ఇలా పొడి పొడిలాడుతూ రావాలన్నమాట. ఇప్పుడు దీనిలో చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసేసుకోవాలి.
అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా కలుపుకోవడానికి, అందుకే ఈ బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు సేమియా విరిగిపోకుండా స్మూత్గా మనం అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనే రుచి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వాటర్ అయితే ఇంకా ఏమీ యాడ్ చేయలేదండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. అయితే కలిపేటప్పుడు మాత్రం సేమియా విరిగిపోకుండా కలుపుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే ఒక్కొక్క చుక్క కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ వేసాను, మరి కొంచెం వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసినా మనకి మరీ పల్చగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటూ వేసుకోండి. మీకు కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేస్తాను కాబట్టి ఇంకా కారం ఏమీ యాడ్ చేయట్లేదు. కొంచెం శనగపిండి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం శనగపిండి అయితే వేస్తాను. ఇంకొక పావు కప్పు శనగపిండి అయితే వేసానండి. కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇంకా వాటర్ అయితే సరిపోతుంది. మనకి కలిపినప్పుడు తెలిసిపోతుంది అనమాట, అది పకోడీలా మనం వేయడానికి కుదురుతుందా లేదా అని చూసుకుని అప్పుడు శనగపిండి వేసుకోండి. కప్పు నుంచి కప్పు పావు వరకు శనగపిండి అయితే పడుతుందండి. నాకైతే ఇంకా సరిపోయింది అనమాట కన్సిస్టెన్సీ. ఇది పకోడీ వేయడానికి వీలుగా కుదురుతుంది కాబట్టి ఇంకా నేనైతే ఇంకా శనగపిండి అయితే ఆఫ్ చేశాను. ఒక పావు కప్పు అంటే కప్పు పావు అయితే వేసాను నేను. చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. మనకి పకోడీలు వేసుకోవడం కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు మొత్తం పేస్ట్ అయిపోయింది, కనిపించట్లేదు కాబట్టి నేను పైన అయితే కొంచెం కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసాను. కానీ అలా పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుందండి. కొంచెం కారం కారంగా కూడా ఉంటుంది, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి నేను ఇంక అందుకే కారం అయితే వేయలేదు. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి మనం పకోడీ వేసుకోవడానికి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వేడవుతుంది. ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు దీంట్లో పకోడీ వేసుకుందాం.
ఈ పకోడీ అయితే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా కొంచెం డిఫరెంట్ టేస్ట్ తో చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా పకోడీలు వేసుకుంటే ఏముందండి, అందుకే ఒక్కొక్కసారి ఇలా కొంచెం డిఫరెంట్ గా వెరైటీగా అయితే మనం ట్రై చేయాలి. ఇప్పుడైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుని పకోడీ వేపితే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, పైనేమో మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని పకోడీ అనేది ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి పకోడీ. కలర్ ఇలా బాగా చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి.
మంచి కలర్ వచ్చాయి చూసారా. మిగిలిన పిండి అంతా కూడా ఇలా పకోడీలా వేసేసుకుంటే tasty tasty crispy crispy సేమియా పకోడీ రెడీ అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే ఇన్స్టెంట్ గా ఇలా సేమియా పకోడీ అయితే చేసి పెట్టేయచ్చండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే డిఫరెంట్ గా ఉంటుంది చూడడానికి.
కదా ఫ్రెండ్స్,
టేస్టీ టేస్టీ సేమియా పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ పకోడీని మనం టమాటా సాస్ తో తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేనైతే ఒక పకోడీ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. ఇలా టమాటా సాస్ తో తింటే చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఎప్పుడు తినే పకోడీ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ గా సేమియా పకోడీ చేసుకు తినండి, చాలా చాలా బాగుంటాయి. మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్ని మీరు మన ఛానల్లో చూడాలి అనుకుంటే తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకని వీడియో చూసిన వెంటనే ముందు లైక్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే please subscribe. Bye bye friends.